అది పంతొమ్మిది వందల తొంభయో సంవత్సరం మే నెల తొమ్మిదవ తారీఖు. నేను లేమల్లిలో ఉంటున్నప్పుడు సాయంత్రం ఐదు గంటలప్పుడు పెను తుఫాన్, సైక్లోన్, భయంకరమైన ఆ తుఫాను వచ్చి పడింది. నేనున్నటువంటి పదమూడు సంవత్సరాలు నానాయాతన పడి కట్టుకుంటే ఆ రేకులు ఎగిరిపోయాయి, ఆ ఇనుములన్నీ మెలుకలు తిరిగిపోయాయి, ట్యూబ్ లైట్లన్నీ కింద పడిపోయాయి, ఫ్యాన్లన్నీ కింద పడిపోయాయి. నేను ఒక చిన్న గది ఉంది, కోళ్ళగూడులాగా చిన్న గది, నా మంచం పడుతుంది అక్కడ. అక్కడ నేనుంటే ఆ గోడ ఇట్లా రోగుతుంది. ఇంకొక అరగంట నేను అక్కడ ఉంటే నా మీద పడిపోయేది.
అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే.